జై శ్రీరామ. రామబాణము పాట సొంతముగా రాసుకొని పాడుతున్నాను. రామబాణము శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము శ్రీరామ బాణము. రామగురువు అయినా విశ్వామిత్రుడొసగిన అస్త్రశస్త్ర బాణములే రామబాణము శ్రీరామ బాణము. రామగురువు అయినా విశ్వామిత్రుడొసగిన అస్త్రశస్త్ర బాణములే రామబాణము శ్రీరామ బాణము. విశ్వామిత్రుని యగరక్షణార్థమైన రామబాణమే శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము. దండకారణ్యంబుల మునుల కభయమొసగిన దండకారణ్యంబుల మునుల కభయమొసగిన రామబాణమే శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము. రాక్షసులను శిక్షించిన రామబాణమే శ్రీరామ బాణమే తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము. అగస్త్యముని మంత్రోపదేశంబు పొందిన రామబాణమే శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము. రావణ సంహారమైన రామబాణమే రావణ సంహారమైన శ్రీరామ బాణమే తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము శ్రీరామ బాణము. ఆశ్రితులను రక్షించి రాక్షసులను శిక్షించిన ఆశ్రితులను రక్షించి రాక్షసులను శిక్షించిన రామబాణమే శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము. రామనామ స్మరణయే విజయనామము రామనామ స్మరణయే విజయనామము శ్రీరామ బాణము శ్రీరామ బాణము తిరుగులేనిది తిరిగి రానిది శ్రీరామ బాణము శ్రీరామ బాణము. జై శ్రీరామ.